టమాటాలు వేస్తున్నా, పచ్చిమిర్చి వేస్తున్నా. అమ్మయ్యలా
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to మన cooking channel. ఇప్పుడైతే ఇక్కడ బంక్లో అయితే వంట చేసుకుందాం అని చెప్పేసి ఆగినాం. డీజిల్ గిట్ట కొట్టించుకున్నాం. పక్కన ప్లేస్ ఉంది, అక్కడ ఆపుకొని వంట చేసుకొని తినేసి పోదాం. మళ్ళీ ఈ మంచుకి ఎక్కడన్నా ఆపుకుందాం అనగానే ప్లేస్ దొరకదు. జరు మళ్ళీ లెస్స భయం, మళ్ళీ యాక్టింగ్ చేస్తాడా మరి నిజాన్ని భయపడతాడా అర్థం కాదు. గిడ పెడదాం ఇటు సైడ్కి. బాధే పెడతా. ఇక్కడ పార్కింగ్ అయితే మంచి సెట్ అయింది ఇక మనకి. దిగుతానికి ఎక్కుతానికి ఏదన్నా మంచిగా ఓకే ఉంది.
ఐదు దోశలు డీజిల్ అయితే కొట్టించినాం, డీజిల్ కొట్టించినాం.
ఇక్కడ ఎక్కడ చలి పెడుతుంది విపరీతంగా. వంట చేద్దామన్నా కానీ బాధ బాధగా ఉంది. చెద్దర కప్పుకొని పండుకోవాలనిపిస్తుంది చలికి.
ఇది తీసి ఇక్కడ పెట్టాలి.
నేను పెట్టినా
లేపు, నాకు లేస్తలేదు అది.
నీకు ఏది లేదు పట్టు.
ఓ అమ్మాయి, ఉల్లిగడ్డలు ఇక్కడ వచ్చినాయి, అక్కడ ఉల్లిగడ్డలు వచ్చినాయి అక్కడ.
ఎంత గదర్ గదర్ చేసిండ్రా ఎలుకలు.
ఓ తిని అవి తినొద్దంటే కూడా రాత్రా అందరూ ఇక తినబెట్టు, మరి ఎలకలు కూడా పెట్టు.
అంతే అంటావు.
ఎలకలు తీసేద్దామంటే వద్దంటే బతకని, అవి బతకొద్దా, మనం బతకలేము, అవి కూడా బతకాల అంటాడు. అది సాధన అంటే అది తెచ్చే ఎలకల మంది తెచ్చే సాధన అంటే వద్దా అది సాతున్నా అంటాడు. దోస్తులు ఇలా ఇక వంటలు చేసేయబోతున్నాము, ఇక వంటలు స్నానాలు చేస్తాము. ఇలా ఐదు దోస్తులు ఇలా క్లాల్ పవర్ మంచిగా ఎట్లా సూపర్ ఉండాలి. ఇలా ఉడకబెట్టి ఆర్పించి మంచిగా తీయాలి.
ఆ రోజు కలకత్తాలో దొంగతనం చేసింది చూడు, అయ్యే ఎవరు కావచ్చు. పైకాను పైకాను
రాయల్ పవర్ ఇయ్యాల మంచిగా ఎట్లా చేయబోతున్నావు చూడు, మళ్ళా సూపర్ చేయబోతున్నాం. ఇక ఇలా వంటశాలలో అన్నలు తమ్ముళ్ళు ఇయ్యాల నిన్న ఏం చేసినట్టే కామెంట్ పెట్టిండ్రు, వసే రమణ పడబడాలి తాతయ్య అన్నయ్య అని కొందరు అంటారు, తాతయ్య అని కొందరు అంటుర్రు.
తాతయ్య తాతయ్య
ఏం చెప్పాలి ఇక, అయితే అంటే అంత మనవలేక నాదేం కోరిక అంటే యాది మోడల్ అని అనాలి నా కోరిక. అది మీరు అట్లా లైక్ కొట్టి షేర్ చేసి కామెంట్ పెట్టండి. ఇలా వసే రాములమ్మో వసే రాములమ్మో పాట పాడాలి వంట చేసుకుంటే ఇలా.
అమ్మ యాది మోడల్ రా మీను. ఓకే రైట్, లేట్ చేయొద్దు, మనం పోవాలి. ఇప్పుడే మంచిగా క్లియర్ అవుతుంది.
ఏదది చెంబు అక్కడ పెట్టి చెంబు పెట్టి అని గుడ్డ పరిచి పెట్టు పోయా.
క్యాలీఫ్లవర్ కట్ చేస్తున్నా. దీని ఇట్లా పూలంతా ఇట్లా విడగొట్టుకొని పైన ఉన్న కాడలు రెండు ముక్కలు చేసుకుంటే అయిపోతుంది. ఇట్లా అంతా ఇప్పేసి మరీ చిన్న కూడా చేసినాం అనుకో పిండి పిండి పిప్పి పిప్పి అవుతుంది. బాగుంటుంది యాదన్న, ఇది టేస్ట్ మాత్రం అదిరిపోతుంది ఈ కూర. కాలీఫ్లవరు, క్యాప్సికము, ఇంకా అది క్యాబేజీ, ఈ బాగుంటారు కూరలు.
చలికి అగ్గిపుల్ల కూడా పట్టనిస్తలేదు, మొత్తం గిరనిస్తలేదు.
నువ్వు ఎక్క పిల్ల లేలే. అన్నం పెట్టినా అన్నం వల్ల వేసుకునేది, ఎందుకంటే రోజు మనం హెల్త్ మన టైం టైం తినం తిండి తిన కోడిగుడ్లు
ఏంటి అయ్యి కొడుగుడ్లా? మరి ఆయన అనేది ఏంటంటే ఇక రోజు మనం పొద్దున్న లేస్తే కష్టపడుతున్నాం, పని చేస్తున్నాం, పట్టగట్టుడు ఇది నిద్ర ఉండదు, తిండి ఉండదు, ఏ సరిగా ఉండదు కాబట్టి జర హెల్దీ ఫుడ్ తినాలి కాబట్టి రోజు 2 గుడ్లు అట్లా ఉడకబెట్టుకొని తింటే మంచిగా ఉంటుంది అని చెప్పేసి అన్నం లేస్తుండంట.
రెండు వేసుకుంటే మంచిగా ఉంటుంది, బలం బలం ఇస్తుంది.
మళ్ళీ సపరేట్ ఎందుకు ఉడకబెట్టడం అని అట్లా అర్థమే కట్ చెప్పే
ఇక మళ్ళీ లేట్ అవుతుంది ఇప్పటికే.
అట్లా.
4 4 5 వేస్తున్నా, అన్నం వాళ్ళు వేస్తున్నా మంచిగా ఉడికినాక మళ్ళీ తీయాలి.
అది కూరగాయలు కటింగ్ అయిపోయే లోపు నువ్వు ఆడ అన్నం అయిపోవాలి.
3 కోడిగుడ్లు తీస్తున్నా, అయింది. ఇక కోడిగుడ్లు తీయాలి ఫస్ట్. కోడిగుడ్లు 6 6 అంటున్నా, 3 వేసి 6 అంటున్నా. అమ్మ అన్నీ పంపుతున్నా, ఏమెళ్తుందో ఇయ్యాలా, లేట్ అయింది. నేను కింది దిగిన బండి అది చూస్తే ఇల్లు ఉంటే సుల్లే. ఓకే.
చలి పెడుతుంది కదా, వేడి నీళ్ళు పోసిన
ఏ ముజ్జిపోతుంది. ఓ గోపి ఉడకబెడుతున్నా, ఉడికినట్టే ఇక చూడా, ఉడికినట్టే. ఇక ఆర్పియాలి, ఆర్పిచ్చి మంచిగా పోపునేయాలి. ఇక ఎట్లా నూనె ఉన్నదా అయ్యా, అయిపోయిందా? మసిమాత చేతులు పెట్టు కాకపోతే ఏంది నిజంగానే.
పెడితే మొత్తం ఇట్లా పెచ్చలేసినట్లు వేసి కాడ.
మరి గిన్నె తీయబెట్టినా తీయవచ్చు.
ఓకే సార్, తప్పండి సార్, క్షమించండి సార్.
దోస్తులు గిన్నె పెడుతున్నాయి ఇక మంచిగా వండుకోవాలి. ఇక మంచిగా వంటలు చేసుకొని తినాలి. మంచిగా తిని మంచిగా తెల్లని దాకా పండుకోవాలి, పండుకోవాలి. మంచి నూనె పోస్తున్నా, సన్ఫ్లవర్ మన దేశం ఉంది ఇది. ఇంకొక పాకెట్ ఉంది, ఇంకో పాకెట్ అంటే పాకెట్ కాదు, ఒక సీసా ఉంది దాచిపెట్టిన.
ఏది
రేపు తెచ్చుకుంటాం మరి, అది అయిపోయిందో ఉందో ఇంకా అలా తీసిరా
లేనే లేదు, ఒకటే ఉంది. అన్ని అబద్ధాలు, అన్ని అబద్ధాలు. మారిపోతుంది.
ఇవన్నీ ఊరుకున్నాను. ఒక పోపు గింజలు వేస్తున్నా. అయ్యా పప్పే లేదురా నాయ, శనగపప్పు మనమే చేసిపోయాలి. అల్లా పచ్చిమిర్చి వేస్తున్నా. అమ్మయ్యలా గోలుగుండుకు కోసిండు, రౌండ్గా కోసిండు. ఈ కొత్త కొత్త మోడల్ చేసినావేమా. ఎందుకంటే లేస్తున్నా. అయ్యి నాయన తెర్రపర్ర అంటున్నాయి కదా నాయన, పదురుందా ఏంద్రా నెల్లు. అల్పవర్ వేస్తున్నా వేస్తున్నా చూడండి, మంచిగా ఉడకబెట్టిన ఆర్పిచ్చి ఉప్పు వేస్తున్నా, సాల్ట్ సాల్టా ఉప్పు ఉప్పు 3 కోన్లు వేయాలి ఎప్పుడైనా, మాకు ఆడికే సరిపోతుంది. టమాటాలు వేస్తున్నా, జర ఉడికినాక కారం వేయాలి. కారం వేసి ఇక అన్ని మసాలా బాగా తెగితే అప్పుడు బాగుంటుంది. ఇక జరసేపు మగ్గ పెట్టాలి. ఇక వేసి చూస్తా, జరసేపు చూపిస్తా నీకు కూడా రేపు. ఇక మిర్చి వేస్తున్నా, మిర్చి వేస్తున్నా. ఇక ఎట్లా ఉండాలా చూడు.
పైన తగులుతుంది. బాబా బాగా వేస్తున్నావు డాన్స్ నువ్వు యాక్టర్గా. కడవ పెట్టి కదిలితే నమ్మ ఓ శ్రీరామ్. అమ్మ అమ్మ అయ్యా ఏయ్ ఏయ్.
ఇప్పుడు ఓసే రాములమ్మ పాట పాడిపోతున్నా, పాట పాడబోతున్నా. ఎందుకంటే ఇలా ఓసే రాములమ్మ డాన్స్ చేసిన నేను, అదే పాట పెట్టుకుంటే డాన్స్ చేసిన. ఇప్పుడు నేను పాట పాడుతున్నా ఓసే రాములమ్మది. మీరు కామెంట్ పెట్టండి, చెక్ చేయండి, లైక్ కొట్టండి. ముచ్చారాలమ్మ ఓ ముచ్చారాలమ్మ,
రావట్లేదే.
ఓ మురిపాలగా కొమ్మ, ఓ మురిపాలగా కొమ్మ, ఓ పున్నాని బొమ్మ, ఏ పుత్తడి బొమ్మ, ఏ పుత్తడి బొమ్మ, ఓ రావులమ్మ రావులమ్మ, నీ సూపులయమ్మ, నీ సుక్కాలయమ్మ, నీ నవ్వులేనమ్మా, శ్రీ వంకాలేదమ్మా, ఓ రాములమ్మ ఓ రాములమ్మ, కడువ పెట్టి కదిలించేనమ్మ, ఓ ఓసే రాములమ్మ.
ఈ గుడ్లే అల్లేసినవా?
వేసిన.
యానా మోడల్ మోడల్ అని ఎందుకంటారే?
ఆ మోడల్ మోడలా ఎట్లా ఉంది అసలు మన ఈ స్టైల్, మనం ఏమనుకున్నావు?
ఓహో, అంటే ఇట్లా అది జోవులు జోవో కలరు, అంగో కలరు, చెప్పులో కలరు, అట్టతల అంతేనా?
మోడల్ మోడల్ కుట్టించిన మోడల్ మోడల్ డైర్ కూడా వేరే కలరు, వేరే జబర్దస్త్ కలరు.
ఏది ఒరే రూప్ కామెడీ అంటే మరి.
అన్నము ఫస్ట్ పెడతారు మహేష్కు, రోజు ఆయనకే పెట్టాలి, దేవుడు ఆయన, ఎందుకంటే దేవుడు అగో ఈయనకు, ఎందుకంటే ఋషి ఋషి చూస్తాడు అన్నట్టు.
ఓ ఇయ్యే మరి ఓవర్ యాక్షన్ అంటే ఈ ఓవర్ యాక్షన్లో
మాకు ఉప్పు సప్పుడు తెలియదు ఈయనకి ఎరక. మహేష్ దేవుడన్నా కోడిగుడ్లు వేస్తున్నా మహేష్ చేస్తూ చూస్తాడు, చెక్ చేస్తాడు ఫస్ట్ ఉప్పు కారం చెక్ చేస్తాడు. మిరపకాయలు అయితే రౌండ్గా కోసింది, ఇవాళ ఎట్లుంటుందో ఏమో నాయన సాబ్ చెప్పాలి నేను.
జర ఉప్పు ఎక్కువ లైట్గా తిందామని
బనిగాడు అప్పుడే అన్నాడు, ఏహే కాదు రోజు వేసినట్టు వేసాను నేను. అన్నంలో ఉప్పు వేయకుంటే మంచిగా ఉండు, అన్నంలో ఉప్పు వేసే వరకు కొంచెం లైట్ ఏం కదా.
జర్ర ఎక్కువైనా అంత ఏం కాలే, మంచిగా ఉంది.
అవి దోస్తులు సూపర్, కొంచెం లైట్గా ఉప్పు ఎక్కువ. నేను అన్నంలో ఉప్పు వేసిన ఇలా మర్చిపోయి మళ్ళీ ఏం చేసినంటే కొంచెం ఆడికి బన్నీ కాదు అంటే ఉంటుంది బన్నీ.
వద్దన్న 3 కోళ్ళు వేసినావు అన్నాడు. ఏ కొంచెం వేద్దాం రా, నాకెరక నీకెరక నేను అదే. దోస్తులు తమ్ముళ్ళు మంచిగా లైక్ చేయి, షేర్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీకు ఏది నచ్చుతుంది ఎట్లా అంటే అట్లా ఇంకా ఇంకా మంచిగా చేస్తా. వచ్చే నెక్స్ట్ దాంట్లో బిర్యానీ చేసుకోవాలి రేపు, ఇంకా మంచిగా ఎట్లా కిచిడి ఎట్లా సూపర్ చేయాలి రేపు.